ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. పరమేశ్వరి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు పొందాలన్నా, లక్ష్మీదేవి యొక్క కరుణారస దృష్టి పొందాలన్నా తప్పనిసరిగా మన ఇంట అదృష్టలక్ష్మి అనుక్షణం కూడాను విరాజిల్లటానికి కొన్ని నియమాలు పాటించాల్సిన పరిస్థితి ప్రతి మానవుడికి ఉంటుంది. అవి ఏమిటో గనక గ్రహించినట్లయితే చక్కగా జీవితం సుసంపన్నవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది. మాసిన వస్త్రములు ధరింపరాదు. సూర్యోదయాత్ పూర్వమే నిద్ర నుంచి లేవటం అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడాను. ఈ విషయాన్ని ఎవరైతే అవగాహన చేసుకొని చక్కగా తమ జీవితాన్ని గడుపుతారో వారి ఇంట లక్ష్మీదేవి స్థిరత్వం పొంది ఉంటుంది. ఇంటిలో తప్పనిసరిగా ఉదయం సాయం సంధ్యా సమయాల్లో దీపారాధన అనేటువంటిది మీ యొక్క దేవతా మందిరాల్లో చేయటం సర్వశుభదాయకమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణానికి నాంది వాక్యం పలుకుతుందని చెప్పేసి గుర్తిరగండి. శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణం కోసం ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి కనకధారాస్తవాన్ని ఏ ఇంట ఏ స్త్రీ పఠిస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా కూడాను ఉంటాయి అనేటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోరాదు.